కథ పేరు పిసినారి లక్ష్మయ్య. కథ. ఒక చిన్న గ్రామంలో లక్ష్మయ్య అనే మనిషి ఉండేవాడు. అతడు చాలా కష్టపడి సంపాదించేవాడు, కాని ఒక పైసా కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. తన బట్టలు చినిగిపోయినా కొత్తవి కొనేవాడు కాదు. తినడానికి కూడా తక్కువ తినేవాడు. అందుకే గ్రామంలో అందరూ అతనిని పిసినారి లక్ష్మయ్య అని పిలిచేవారు. ఒకరోజు పొరుగింటి రామయ్య అనారోగ్యంతో బాగా బలహీనంగా అయ్యాడు. మందులు కొనడానికి కొంత డబ్బు కావాలి అని లక్ష్మయ్య దగ్గరికి వచ్చాడు. రామయ్య వేడుకున్నాడు. లక్ష్మయ్య, నాకు మందుల కోసం కొంచెం డబ్బు ఇవ్వు. నేను బాగుపడితే తిరిగి ఇస్తా. అప్పుడు లక్ష్మయ్య చల్లగా అన్నాడు. నాకు డబ్బు లేదు రామయ్య, ఇంకెవరినో అడుగు. రామయ్య నిరాశగా వెళ్ళిపోయాడు. ఎవరూ సహాయం చేయక చివరికి రామయ్య చనిపోయాడు. గ్రామంలో అందరూ దుఃఖించారు. కాని లక్ష్మయ్య మాత్రం తన పనుల్లోనే మునిగిపోయాడు. రోజులు గడిచాయి. ఒకరోజు లక్ష్మయ్యకే జ్వరం వచ్చింది. ఎవరూ అతన్ని చూడటానికి రాలేదు. తన దగ్గర చాలా డబ్బు ఉన్నా ఎవరూ మందు తెచ్చి ఇవ్వలేదు. అతను ఒంటరిగా చనిపోయాడు. ఆ తర్వాత గ్రామస్థులు ఒక పాఠం నేర్చుకున్నారు. డబ్బు మనిషిని నిలబెట్టదు, మనసు మాత్రమే నిలబెడుతుంది. నీతి, మారల్. డబ్బు సంపాదించడం కంటే మనసు సంపాదించాలి. సహాయం చేయడం అనే గుణం ఎప్పుడూ మనిషిని గొప్పవాడిని చేస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి intresting stories కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.